సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జూనియర్ ఎన్టీఆర్ గారు మహానాడు ఈ నెల ఇరవై రెండున నిర్వహించబోతున్నారు. దానికి హాజరవుతారా లేదా అన్న దానిపట్ల ఒక చర్చ అయితే జరుగుతుంది. అంటే జూనియర్ ఎన్టీఆర్ గారిని, బాలకృష్ణ గారిని మరోసారి ఒక ఒకే వేదిక పైన చూడగలమా అని చెప్పేసి కూడా ఫ్యాన్స్ చర్చించుకుంటున్నారు. మరి జూనియర్ ఎన్టీఆర్ గారు నిజంగా వెళ్తారని ఒక న్యూస్ అయితే బయటకు వచ్చింది, కానీ మరి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయా లేదా, ఆయన ఏం ఆలోచిస్తున్నారు అనుకోవచ్చు సార్?
అంటే జూనియర్ ఎన్టీఆర్ మహానాడుకు హాజరవుతారు అని అనుకునేవాళ్ళు హాజరవుతారు అనుకోవడం మంచిదే. హాజరయ్యే అవకాశం ఉండకపోవచ్చు అనుకునే వాళ్ళకి అలా అనుకునే హక్కు ఉంది. వెళ్ళాలా వద్దా అనేది ఆయన వెసులుబాటును బట్టి చూసుకుంటాడు ఆయన. ఇంతవరకు ఆయన ఎప్పుడు మహానాడుకు హాజరైన సందర్భాలు లేవు. రెండోది, ఆ పార్టీ నిర్వహించినటువంటి కార్యక్రమాలకు కూడా కొంత దూరంగా వ్యవహరిస్తున్నాడు ఆయన. అలాగని వ్యతిరేకంగా కూడా ఎప్పుడు మాట్లాడలేదు, వ్యతిరేకంగా మాట్లాడలేదు. అది ఎన్టీఆర్ వైపు నుంచి ఎన్నడూ జరగలేదు. కానీ ఎన్టీఆర్ గురించి తెలుగుదేశం పార్టీ నెగిటివ్గా స్పందించిన సందర్భాలు మాత్రం ఉన్నాయి. అంత మాత్రం చేత దాని మీద కూడా ఆయన రియాక్ట్ అయిన సందర్భాలు అయితే లేవు. కాబట్టి ఈ ఎపిసోడ్లో పాజిటివ్గా వ్యవహరిస్తుంది ఎన్టీఆర్ఏ, తెలుగుదేశం పార్టీ కాదు. ఇది స్పష్టం. ఎన్టీఆర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చినప్పుడు ఆయన ఇచ్చినటువంటి ప్రకటన పట్ల వాళ్ళు నిరసన తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ నుంచి క్యాడర్ రోడ్డు మీదకి వచ్చి మైకుల ముందు ఎన్టీఆర్ మీద సీరియస్ క్రిటిసిజం పెట్టారు. ఇది పార్టీ నాయకత్వపు అనుమతితో మాత్రమే జరిగి ఉంటుంది తప్ప వాళ్ళకి తెలియకుండా జరిగే అవకాశం లేదు. సో పార్టీ సీరియస్గానే ఎన్టీఆర్ మీద అటాక్ చేసినట్టుగానే భావించాల్సి ఉంటుంది ఆ ఎపిసోడ్. అలాగే ఆయన ఎన్టీఆర్ శత జయంతి, సీనియర్ ఎన్టీఆర్ శత జయంతి కార్యక్రమాలకు కూడా ఆయన దూరం పెట్టారు, వాంటెడ్గానే దూరం పెట్టారు. అంటే దానికి ఒక కమిటీ ఏర్పడింది వన్ ఇయర్ ముందే. ఆ కమిటీ ఏర్పడి ఎక్కడెక్కడ ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, ఎవరెవరు పార్టిసిపేట్ చేయాలి అనే దానికి సంబంధించి ఒక కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఆ సందర్భంగా ఆయన్ని ఇన్వాల్వ్ చేయలేదు. దానిలో ఇన్వాల్వ్ చేయకుండా హైదరాబాద్లో కంక్లూడింగ్ సెషన్ జరిగింది. ఆ కంక్లూడింగ్ సెషన్ శకపురుషుడు అనేటువంటి పేరుతో జరిగింది, ఆ బుక్ లాంచ్ పేరుతో. ఆ బుక్ లాంచ్ ఈవెంట్కి మాత్రమే ఆయన ఇన్వైట్ చేశారు. అది కూడా ఒక పదిహేను రోజుల ముందు ఎప్పుడో వెళ్ళి దశరథ జనార్దన్ గారు ఇన్విటేషన్ ఇచ్చాడు. ఆ ఫొటోస్ కూడా బయటకు వచ్చినాయి ఆ టైంలో. అంతే తప్ప ఫ్యామిలీ ఇన్వాల్వ్ చేసుకోలేదు. పార్టీ కూడా మొక్కుబడి ఇన్విటేషన్ మాత్రమే ఇచ్చింది. ఆయన రాలేదు అనేది విపరీతంగా ట్రోల్ చేశారు. ఆయన బర్త్డే రోజు జరిగింది ఆ ప్రోగ్రామ్. ఆయన పుట్టినరోజు కార్యక్రమాలు ఆల్రెడీ డిజైన్ చేసుకుని ఉన్నాడు. అవన్నీ క్యాన్సిల్ చేసుకునే పరిస్థితిలో తను లేడు. అందుకని తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్తో వ్యవహరిస్తున్న పద్ధతి ప్రపంచానికి తెలుసు. అతను వ్యతిరేకంగా వ్యవహరించిన సందర్భాలు లేవు.
చాలా సందర్భాల్లో ఈవెన్ కొడాలి నాని, వల్లభనేని వంశీ వాళ్ళిద్దరు వెనకాల ఉండి నడిపిస్తోంది ఎన్టీఆర్ఏ అని కామెంట్స్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు అక్కడ. అలాగే కొడాలి నాని రిజైన్ చేసినప్పుడు కూడా ఎన్టీఆర్ భాగస్వామ్యం ఉంది అని చెప్పి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ట్రోల్ చేశారు అప్పుడు కూడా. ఆయన ఆ ట్రోలర్స్కి సమాధానంగా ఆయన ఓపెన్గా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల్సి వచ్చింది. దాన్ని ఇన్వాల్వ్ చేయొద్దు, ఇది పొలిటికల్ ఏరియాలో జరిగినటువంటి ఒక సంఘటన మాత్రమే, అతనితో నాకు స్నేహం ఉంటే ఉండొచ్చు కానీ దీన్ని ప్రతిదానికి రుద్దకండి అని చెప్పాడు. అదే స్టాండ్ మీద ఉన్నాడు ఇప్పటికీ. వాళ్ళు ఇన్వైట్ చేస్తే పెడతాడు ఈయన. మహానాడుకి నువ్వు తప్పకుండా రావాలి అంటే కనుక వెళ్ళి ఒక ఐదు నిమిషాలు పార్టిసిపేట్ చేసి వస్తాడు. అయితే ఎన్టీఆర్ని ఇన్వాల్వ్ చేయాలా వద్దా అనే దానిలో ఒక మీమాంస ఉంది వాళ్ళకి. భారతీయ జనతా పార్టీ నుంచి ఒక పొలిటికల్ ఆఫర్ వచ్చింది గతంలో అమిత్ షా గారి రూప రూపంలో ఎన్టీఆర్ ముందుకి. అప్పుడు కూడా ఆయన దాన్ని సున్నితంగా తిరస్కరించడానికి కారణం తెలుగుదేశం పార్టీకి అభిముఖంగా వెళ్ళినట్టుగా అవుతుందేమో, అలా ఎవడైనా తీసుకునే ప్రమాదం ఉందనే ఉద్దేశంతోనూ తన కెరియర్ దెబ్బతింటుంది అనే ఉద్దేశంతో కూడా ఆయన సున్నితంగా తిరస్కరించి బయటకు వచ్చేసాడు ఆ రోజు. అందుకని తెలుగుదేశం పార్టీతో హ్యాండిల్ విత్ కేర్ అన్న పద్ధతిలో వ్యవహరిస్తున్నాడు ఆయన. ఇప్పటికిప్పుడు ఆయన ఏదో గబక్కన వెళ్ళి మహానాడులో కనిపించి అక్కడ వాళ్ళందరినీ కావలించుకుని ఆ హడావిడి చేస్తాడని నేనైతే అనుకోవడం లేదు. ఆయన వెళ్ళడనే నా నూరు శాతం నమ్మకం.
ఓకే.
అంతకు మించి వ్యతిరేకంగా కూడా మాట్లాడ్డాడు ఆయన. తన పద్ధతి ఏదో, తన కెరియర్ ఏదో, దాని మీదే ఫోకస్. ఆయన కనీసం ఒక ఐదేళ్ల వరకు అటువైపు తొంగి చూడ్డు, పదేళ్ల వరకు తన కెరియర్ ఒక దశలో పెరుగుతోంది ఇప్పుడు, అక్కడ ఫోకస్ పెడతాడు తప్ప రాజకీయాలతో తనకి ఇప్పుడు ప్రమేయం అక్కర్లేదు. రామారావు గారు అరవై ఏళ్ల తర్వాత రాజకీయాల్లోకి వచ్చాడు. అరవయో పుట్టినరోజున అనౌన్స్ చేశాడు ఆయన, నేను సినిమాలు ఆపేస్తున్నాను, రాజకీయాల్లోకి వెడుతున్నాను అని. ఇతను కూడా అదే చేయవచ్చు.